బంగాళాఖాతంలో ఉపరితల ద్రోణి, అల్పపీడన పరిస్థితుల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. ఖమ్మం జిల్లాలో గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో జిల్లాలోని వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ముఖ్యంగా మున్నేరు, ఆకేరు వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. మున్నేరు వరద తగ్గినట్లే తగ్గి మళ్లీ పెరుగుతుంది. దీంతో గత అనుభవాల నేపథ్యంలో అధికారులు లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారు. మరో రెండు రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయాలని జిల్లా కలెక్టర్ అనుదీప్ అధికారులను ఆదేశించారు. ఈ నేపథ్యంలో అక్కడి తాజా పరిస్థితిపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి రమేష్ను అడిగి తెలుసుకుందాం. రమేష్, చెప్పండి, మున్నేరు వద్ద వరద ప్రవాహం ప్రస్తుతం ఎలా ఉంది?
అంటే గత వారం రోజులు వర్షాలతో వద్ద అంటే ఇక్కడ ఉన్నటువంటి మున్నేరు ప్రవహిస్తుంది. నిన్న సుమారు పదకొండు అడుగుల వరకు ప్రవహించిన మున్నేరు తగ్గుతూ తొమ్మిది అడుగులు వచ్చింది. అంటే ఆ క్రమేపీ ఇక్కడ వరద కూడా పెరుగుతుంది. అంటే ఎగువన వరంగల్ వైపు కురుస్తున్న వర్షాల కారణంగా ఇక్కడ మున్నేరు పెరుగుతూ
గత ఏడాది వరదల కారణంగా లోతట్టు ప్రాంతాలు నీట మునిగిన అనుభవాల దృష్ట్యా రమేష్, ఇంకా ఆ దృశ్యాలు ఇంకా మన కళ్ళ ముందే ఉన్నాయి. అటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా అధికారులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
వరదల కారణంగా ఖమ్మం దాదాపుగా ఒక శాతం వరకు మునిగిపోయింది. ఇప్పుడు లోతట్టు ప్రాంతానికి మొక్కలు కూడా ప్రకాశం కూడా గత వరదలకు ఇక్కడ గత అనుభవాల దృష్ట్యా ఇక్కడ అధికారులు ముందస్తుగానే చర్యలు చేపట్టడం జరిగింది. ఇక్కడ లోతట్టు ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మున్నేరు పరివాహక ప్రాంతంలో ప్రజలందరూ కూడా ఈ వరద ప్రభావం కారణంగా ఆ వరదను చూసుకుంటూ ఖాళీ చేయాలని కూడా అధికారులు చెప్పడం జరిగింది. వారికి సరిపోను హైదరాబాద్ కేంద్రాలు కానీ ఇలాంటివి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ పోలీస్ శాఖ అధికారులు కూడా ఇక్కడ మున్నేరు ప్రాంతంలో ఎవరు రాకుండా కూడా ఇక్కడ కట్టుదిట్ట భద్రతా చర్యలు కూడా చేపట్టడం జరిగింది.
అలాగే రమేష్, ఈ ఆర్సీ వాల్ మున్నేరు నుంచి ఖమ్మం లోతట్టు ప్రాంతాల ప్రజలకు రక్షణ కవచంగా కల్పించేందుకు చేపడుతున్నది ప్రభుత్వం. ఈ ఆర్సీ వాల్ నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయి?
ఖమ్మంలో ఆర్సీ నిర్మాణం చేపడుతున్నారు. సుమారు పదిహేడు కిలోమీటర్లు అంటే మున్నేరుకి అటు ఇటు రెండు వైపులా కూడా ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. ఇందుకోసం ప్రభుత్వం ఆరు వందల నలభై కోట్ల రూపాయలు ఇక్కడ కేటాయించడం జరిగింది. స్థానికులు ఉన్నారు. ఇక్కడ మొక్కలగడ్డ ప్రాంతానికి జరిగినటువంటి గోపాల్ ఇక్కడ ఉన్నారు. ఈయన అడిగి కూడా ఆ గతంలో జరిగినటువంటి వరదల పరిస్థితి, ఇప్పుడు జరగబోయే పరిస్థితి కూడా అడిగి తెలుసుకుందాం.
Sir, last time thirty five అడుగులు మనకు రావడం జరిగింది. దానివల్ల ఇక్కడ ఉన్న లోతట్టు ప్రాంత ప్రజలంతా కూడా ప్రకాష్ నగర్, బొక్కలగడ్డ అయితే దాదాపు ఒక పది డివిజన్ల వాటి ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో ఘోరంగా నష్టపోయినారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్న స్థానిక అధికారులు, మంత్రులు కానీ, అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ముందే అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. అందరినీ ముందు జాగ్రత్తగా వారికి ముందుగానే చెప్పడం, సమాచారం ఇవ్వడం జరిగింది. నిన్న పొద్దున దాదాపు పదమూడు నుంచి పద్నాలుగు అడుగుల వరకు పెరిగి క్రమేపీ తగ్గుకుంటూ మళ్ళీ ఈ రోజు మార్నింగ్ సెవెన్ నుంచి చూస్తున్నాం మనం తొమ్మిది నుంచి పది అడుగులు ఇప్పుడు అలాగే ప్రవహిస్తూనే ఉంది. ఇది ఇలాగే కొనసాగితే జనాలంతా ఇక్కడ ఉన్న గతాన్ని గతంలో జరిగిన వైపరీత్యాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇంకేమైనా పైన ఎత్తున ఏమైనా అవేర్నెస్ గా పైన ఏమైనా వర్షాలు ఉంటే మాకు మీ ఛానల్ ద్వారా తెలియవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you sir.
Sandeep, అది గతంలో చూసుకున్నట్లయితే వరదలు వస్తాయి, ఆ నేపథ్యంలో ఇక్కడ అధికారులు కూడా ముందస్తు చర్యలు చేపట్టడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఈ లోతట్టు ప్రాంతం. ఇక్కడ అధికారులు కూడా ఎప్పటికప్పుడు వాళ్ళకి సూచనలు ఇస్తూ ఎగువన పెరుగుతున్న వరద కారణంగా ఇక్కడ కూడా జరిగినటువంటి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు.